హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V.A natural talks. ఈరోజు ఫ్రూట్ కస్టర్డ్ని తయారు చేసుకుందామండి. ఇక్కడ నేను వెనిలా ఎసెన్స్ ఫ్లేవర్తో ఉన్నది పౌడర్ని తీసుకున్నాను. ఇక్కడ 2.5 స్పూన్ వరకు ఈ ఫ్రూట్ కస్టర్డ్ని యాడ్ చేసుకొని కొద్దిగా మిల్క్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మనకు పౌడర్తోనే సరిపోతుంది. సో అదంతా వేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఫ్రూట్స్ని కట్ చేసుకుందామండి. నేనైతే ఇక్కడ మ్యాంగో, అలాగే బ్లాక్ గ్రేప్స్, కాజు, బాదము, ప్రొమోగ్రనేట్, కర్బూజానే యాడ్ చేశాను. వాటర్ మిలన్ కూడా యాడ్ చేశాను. అది యాడ్ చేయొచ్చో లేదో నాకైతే తెలియదు. సో మీకు తెలిసింటే కామెంట్లో చెప్పండి. ఇలా మొత్తం పీసెస్గా కట్ చేసుకొని ఒక 1 లేదా 1.5 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఫ్రూట్స్ అన్నీ. అప్పుడు మనకి చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇలా చిన్నగా పీసెస్ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. మీకు కావాలంటే ఇక్కడ ఎనీ ఫ్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గ్రీన్ గ్రేప్స్, అలాగే స్ట్రాబెర్రీస్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ హాఫ్ లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసుకున్నానండి, వాటర్ అనేది వేయకోకుండా. అవి కొంచెం బాగా మరిగాక మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ ఉంటుంది కదా, సో అది యాడ్ చేసుకోవాలి. అది వేసిన వెంటనే కలుపుతూ ఉండాలండి, లేదంటే గడ్డ కట్టేస్తుంది అనమాట. ఇలా ఒక 2 నిమిషాలు కలిపేశాక మీ స్వీట్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం థిక్ అవుతుంది కదా, సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కూడా ఒక 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ విధంగా అవుతుందన్నమాట. ఇదంతా ఒకసారి మనం మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేస్తే చాలా సాఫ్ట్గా క్రీమీ టెస్టర్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. పిల్లలు ఫ్రూట్స్ అనేవి తినకుండా ఉంటారు కదా, సో ఇలా ట్రై చేసి ఇవ్వండి. హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈజీగా కూడా తినేస్తారనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం please follow V.A natural talks. Thank you for watching.